Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? ఓకే, మీరందరూ బాగున్నారని దుర్గా వెంకట్రావు అంటే భార్యాభర్తలు ఇద్దరం కలిసి మీరందరూ బాగున్నారని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఏంటంటే చాలామంది ఇళ్లలో ఫ్రెండ్స్ ఇప్పటి వరకు చాలామంది ఇళ్లలో అందరూ ఎవరు చూసినా ఇబ్బందుల్లోనే ఉన్నారు తప్ప ఎక్కడో కొంతమంది హ్యాపీగా ఉన్నట్టు తెలుస్తుంది మనకి. ఎందుకంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఇక మనం సొంతంగా బయటకు వచ్చేసి అద్దెలు కట్టుకోవడం కానీ, సరే సొంత ఇల్లు ఉన్నవాళ్ళు అయితే పర్వాలేదు, కొద్దిగా గొప్ప అద్దెలు అనేది ఉండదు, ఆ బాధ ఉండదు. మరి మాకైతే స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో అయితే మాకు ఇల్లు లేవు, ఏమీ లేవు. పనులు కూడా అంతంత మాత్రానే. ఆ టైంలో అసలు సెల్ ఫోనే లేదు, చాలా ఇబ్బందులు పడ్డాం. సరే, అలా కొన్నాళ్ళు మేము చేసుకొని చేసుకొని ఆ పనులు చేసుకొని ఈ పనులు చేసుకొని చాలా చాలా అసలు నెల జీతం అంటే అంటే అప్పుడున్న పరిస్థితులను బట్టి నేను చెప్తున్నా, తప్పదు చేసుకోవాలి, ఏదో పని చేసుకుంటా ఉండేవాడిని, కొన్ని కొన్ని పనులు చేసుకునేవాడిని. కానీ మా కుటుంబంలో మా ఇంట్లో మాకు సపోర్ట్ అనేది ఏది లేదు. మా వైపు కానీ వీళ్ళ వైపు కానీ మాకు సపోర్ట్ లేదు. ఏదో మీ ఇద్దరం ఎటోటా పిల్లలు చాలా చిన్నపిల్లలు అయిపోయారు. మామూలుగా కాదు అసలు ఇబ్బందులు అంటే మహా ఇబ్బందులు పడ్డాం. మాట్లాడు ఇంట్లో మనకి అప్పుడు ఏది వెళ్ళిన కొత్తలో చెప్పు.
హాయ్ ఫ్రెండ్, మా కష్టాలు అట్ట అట్ట కాదండి. పెళ్ళైన కొత్తలో నుంచి పెళ్లి చేసి పంపించేశారు అంతేనండి. మమ్మల్ని పెళ్లి చేసి పంపించారు, మీ తిప్పలు మీ పడండి అని వదిలేశారు. అప్పటి నుంచి ఇప్పటికి మా కష్టాలు అంత ఇంత కష్టాలు కాదండి. ఆ వెంటనే పెళ్ళైన వెంటనే సంవత్సరానికి ఆ పిల్లాడు పుట్టాడండి. తర్వాత రెండు సంవత్సరాలకి మళ్ళీ ఇంకో పిల్లాడు పుట్టాడు. ఆ పిల్లలకి కాడ తినటానికి కాడ తిండి లేక అన్ని బాధలు పడ్డామంటే అన్ని బాధలు కాదండి మాకు.
అంటే పాలు కూడా మాకు ప్యారెక్స్ అని ఇలాంటివి ఉండే కదా, అలాంటివి కూడా కొనుక్కోవడానికి <laughs> డబ్బులు ఉండేవి కాదు. అంటే పనులు లేవు, మెయిన్ పనులు లేవు మాకనే కాదు చాలా మందికి అలా ఆ టైంలో కొంచెం పనులు తక్కువ ఎట్టయినా, ఎందుకంటే పనులు తక్కువ, జీతాలు తక్కువ.
పనులు తక్కువే, జీతాలు తక్కువే, తక్కువే. ఆ జీతాలుగా నిదానంగా అట్ట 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 సరిపెట్టుకుంటా పిల్లలకి ఉన్నా లేక కొద్దిగానే అట్లనే పెడతా దా తీసుకొచ్చామండి. మరి అసలు చూసేవాళ్ళు ఎవరు లేరండి. ఇటు తల్లిదండ్రులు లేరు, అత్త అత్త మామగారు లేరండి. ఉన్నా కూడా పట్టించుకునే వాళ్ళు కాదు. ఆయన వెళ్తాం తీసుకొచ్చేదాకా అలా కూర్చున్న వాళ్ళం. ఆయన తెచ్చాక మేము అన్ని కూరలని అన్నం అని వండుకునే వాళ్ళం. ఆయన తెచ్చేదాకా అసలే అలా కూర్చున్నదాన్ని అండి.
తెచ్చుకున్నాక జీతం నెల వచ్చేదాకా, జీతం వచ్చేదాకా అలా చూసుకుంటా ఉండేవాళ్ళం. ఆ జీతం వచ్చాక పాలు కానీ, కూరగాయలు కానీ, అప్పులు కానీ, ఇట్లు కానీ
జీతాలు అంటే పెద్ద పెద్ద జీతాలు అనుకోబాకండి, పన్నెండు వందలు వచ్చాయి.
పన్నెండు వందలు అప్పటికి అయ్యే సరిపెట్టుకునే వాళ్ళండి. అట్ట అట్ట జరిపించుకుంటా వచ్చాము. ఇప్పుడు ఆయన ఐడియా అంటే సొంత వ్యాపారం చేద్దాం అనుకొని చిన్న వ్యాపారం మొదలుపెట్టిన కాంచి మాకు కొద్దిగా చాలా బాగుందండి. వ్యాపారం పెట్టిన కాంచి ఇంట్లో పిల్లలు కానీ అవి కానీ ఇప్పుడు దాకా బాగానే ఉంది. పిల్లలు ఇప్పుడు దాకా పెరిగిన కాంచి మా పెద్ద అబ్బాయి చూసుకున్నాడండి. తర్వాత ఇప్పుడు మా చిన్న అబ్బాయి కూడా వచ్చాడు అంటారు.
చిన్న అబ్బాయి కూడా పని చేస్తున్నాడు.
అదే పైకి ఎంత అంటారు కదా,
ఏంటిది
చేతి చేతికి కాడ వచ్చాడు చిన్న అబ్బాయి కాడ.
ఆ చేతికి వచ్చాడు అని చెప్పడానికి ఇబ్బంది పడుతుంది. ఓకే, మాట్లాడు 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 మాట్లాడు.
పట్టుకోరు
పిల్లలు ఏంటంటే ఒక్కటేనండి, మన పిల్లలు చిన్నపిల్లలు అప్పుడు ఏంటంటే ఇక మనం బాధ్యత తీసుకున్న తర్వాత వాళ్ళ చదువులే కానీ ఉన్న దాంట్లో మనం కుటుంబం లాక్కురావడానికి మెయిన్గా మనం వాళ్ళకే ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. ఎప్పుడైతే నేనైతే ఫ్రెండ్స్ నేనైతే అసలు చెప్పుకోవడానికి సిగ్గు సిగ్గుచెడు, పాల ప్యాకెట్ కూడా డబ్బులు లేవు. పాల ప్యాకెట్కి డబ్బులు లేకపోతే మమ్మల్ని అడిగితే మమ్మేమో చిచ్చే అని చెప్పి మా తిట్టుడు తిట్టేది. మీకు పాల ప్యాకెట్కి కూడా డబ్బులు లేనప్పుడు మీకు ఎందుకే ఇల్లు ఎందుకే, ఇల్లు కాడి చేసి వెళ్ళిపోయాడని చెప్పి ఆమె కాస్త కసిరేది. ఏం ఏంటంటే ఆమెకి ఏంటంటే కోపం,
ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు అద్దెగా ఉన్నాం కదా, బయటికి పెళ్ళైన నుంచి తరిమేశారు, అద్దెగా ఉంటున్నాం. అప్పుడు ఎంత అద్దె? ఆరు వందలా?
ఆరు వందలు కాదు నాలుగు వందల పాతిక రూపాయలు కరెంటు బిల్లుతో నాలుగు వందల పాతిక రూపాయలండి. వెనకాలేమో ఒక తాటాకి ఇల్లు ఉండేది. ఈ ఇప్పుడు మేమున్న సందులో కాకుండా అవతల రెండు సందుల తర్వాత వెనకాల తాటాకి ఇల్లు ఉండేది. ఆ తాటాకి ఇల్లు నూట యాభై రూపాయలకి ఇచ్చారు అద్దెకి. నూట యాభై రూపాయలు తాటాకి ఇల్లు అంటే అర్థం చేసుకోండి. ఏంటంటే ఉన్న దాంట్లో సదురుకొని పోవటమే జీవితం. ఆ నువ్వు భర్త తేలేదని ఆ భార్య భర్తను హింసించడం, ఇసుకించడం, ఆ నువ్వు చేత కాదు, అది కాదు, ఇది కాదు అని చెప్పి వాళ్ళని ఎవరిని ఏం అనబాకండి. ఎందుకంటే కొంతమంది తెలుగుగలళ్ళు ఉండి పని చేసుకొని ఇల్లు లాక్కొస్తారు మగవాళ్ళు. కొంతమంది కొంచెం తెలిసినా కూడా ఎలా చేయాలో మెయింటెనెన్స్ తెలియదు. ఎంత డబ్బు తెచ్చినా ఇంట్లో ఉండదు, అయిపోద్ది. ఎందుకంటే కుటుంబం అంటే ఇంకంతే. మనం ఎంతనా తేని, మన సంపాదన ఎంతైతే అంత, ఎంతనా తేనిండి, ఆ డబ్బు తెచ్చి ఆ కుటుంబానికి ఖర్చు పెడితే లాస్ట్కి ఏం మిగలవు, మళ్ళీ ఏదో ఒకటి వెళ్తి దానికి తోడు చిన్న చిన్న అప్పులు. జీవితంలో అన్నీ సర్వ
అప్పులు లేకుండా లేదు, అప్పులు ఉంటానే ఉంటాయి. ఎవరికైనా అప్పులు లేకుండా ఏది ఉండదు. అప్పులు తీర్చుకుంటా మనం తింటా ఉండాలి, అప్పు కట్టుకుంటా ఉండాలి, మనం ఇంట్లో చూసుకుంటా ఉండాలి.
కొంతమందికి అప్పు చేయడం ఇష్టం ఉండదు. కొంతమందికి ఏంటంటే ఇక పర్లా అనే రొటేషన్ చేసుకోవడానికి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. నేనైతే రొటేషన్ బాగా చేసేస్తానండి, ఇబ్బంది ఏం లేదు, నేను భయపడను అసలు. నేను నాకున్న ఫస్ట్ నుంచి నేను చిన్నతనం కూడా నాకు పెద్ద భయం అనేది తెలిసేది కాదు, తర్వాత కూడా భయం తెలియలే, కానీ జాగ్రత్త పెరిగింది అంతే. ఏది శ్రద్ధగా పిల్లల్ని చూసుకోవాలి, వాళ్ళు ఉన్న దాంట్లో ఏదో ఒకటి పెట్టుకోవాలి, ఏదో ఒకటి చేసుకోవాలి అని చెప్పి చిన్నప్పటి నుంచి కాస్త నా యవ్వనం అంతా కరిగిపోయిందిలే వాళ్ళ కోసం చేశాము. అయితే ఒకటి, మనం ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నామో అప్పటి నుంచి ఇక్కడ భారం అంతా మన మీదే పడిపోద్ది. ఇంకా పిల్లలు కన్న తర్వాత ఇక చెప్పేది ఏముంది మీకు ఇందులో, మొత్తం అసలు సగం గుదిబండ నెత్తి మీద ఉంటుంది అనమాట మనకి. అలాగా ఏంటంటే చిన్న చిన్న కష్టాలు వచ్చినా మీకు ఎవరికైనా సరే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకరికొకరు తోడుండి చక్కగా ఒకరినొకరిని అర్థం చేసుకొని వచ్చిన జీతంతో హ్యాపీగా సర్దుకొని హ్యాపీగా బతకండి, కొట్టుకోకుండా. ఎందుకంటే మేమైతే ఎప్పుడు కొట్టుకోలేదు, తిట్టుకోలేదు, మాకైతే తెలియదు. అంటే తెలియదంటే మాకంత ఎప్పుడు రాలా. ఎప్పుడన్నా ఇదైందా మనకే? నేనే సరదాకి వెళ్ళి నేర్పిస్తా ఉంటాను కానీ మాకైతే ఏం ఉండదు,
అవి చిన్న చిన్నవి అండి, అయ్యే తిట్టుకుంటా పట్టుకుంటా ఈ నవ్వుతాలుగా అయిపోయి అదే సీరియస్గా చూసుకోకూడదు అనకూడదు.
సీరియస్ అనేది ఏం లేదు మా ఇంట్లో.
మా పెళ్ళైన కాంచి మేము ఇంతవరకు తిట్టుకున్నా ఏమైనా వేసుకున్నా కూడా మేము మామూలు అయిపోతామండి. అదే మరి రోడ్డు మీద పాకోకుండా ఇంట్లోనే ఏదైనా చూసుకుంటే చాలు. అది పది మందిలో పడ్డామనుకో అది మన పరువు పోయిద్ది. అదేదో ఇంట్లోనే చూసుకుంటే మనది పరువు ఉంటుంది, మన మర్యాద అన్నీ ఉంటాయి. ఒకళ్ళు ఏలు పెట్టినట్టు చూపించకూడదు. ఆయన తిట్టాడు అనుకో, ఆయన తిట్టాడని కాము ఉండిపోతే అయిపోయింది. ఆ ఇద్దరం కలిసి తిట్టుకున్నాం అనుకో ఇంకంతేగా. అది కాకుండా ఇద్దరిలో ఎవరొకరు భర్త అన్న భార్య అన్న ఉండాలి.
ఎవరో ఒకరు తగ్గడమే, ఎవరో ఒకరు తగ్గాలి,
ఆయన తిట్టుకున్నాడా, సరే తిట్టుకోయా రెండు మాటలు అయిపోయింది, వెళ్ళిపోదు. ఏంటి నువ్వు నన్ను తిడతావు, ఏంది నువ్వు తిడుతున్నావు అంటే ఇంకా పెద్ద పెద్ద గొడవలు అయిపోతాయి, అయిపోయినట్టే. అది కాకుండా ఇద్దరిలో ఎవరో ఒకరు
ఇద్దరులో ఎవరో ఒకరు తగ్గాలంట. నేను చెప్తుంది చూడండి ఏంటంటే
కదా సంసారం నిలబడేది.
ఇప్పుడు ఒకటేనండి, మనం మెయిన్గా ఎవరైనా సరే కొత్తగా పెళ్లి చేసుకున్నారు ఎవరైనా సరే ఉన్న దాంట్లో హ్యాపీగా సంతోషంగా బతకండి, కానీ అవతల మీద ఆధారపడడానికి ఎప్పుడు చూడబాకండి. మీరు తెలివిగా ఉండి మీరు సంపాదించుకోవడానికి ట్రై చేయండి. ఇటు అత్తమామలు కానీ ఇటు ఈ అత్తమామలు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టుకోకుండా మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడడానికి ట్రై చేయండి. ఎందుకంటే దానికి ఉన్న బలం వేరు. ఎవరో ఇచ్చారు, వాళ్ళు ఇచ్చింది మనం తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకుంటే కొంచెం ఎట్టయినా తేడాగా ఉంటుంది. ఎవరో ఇచ్చారు మనం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం కరెక్ట్ కాదు కదా. మన సంపాదన మన ఇష్టం, మన సంపాదన తీసుకొచ్చి భార్య బిడ్డలను పోషించుకోవడం ఎంత బలంగా ఉంటుంది. అత్యాశకు పోకుండా ఉండకూడదు, ఎప్పుడు అత్యాశ పోకూడదు. వాళ్ళు ఏమైనా వాళ్ళు ఏమైనా పెడదలుచుకున్నారు తీసుకోండి, లేకపోతే ఏ పండగ పబ్బానికి పిలుస్తారు వెళ్ళండి చక్కగా.
వాళ్ళు ఇచ్చే విందు తినేసి హ్యాపీగా చక్కగా రండి. అంతేగాని నాకు అది కావాలి ఇది కావాలని చెప్పి అవతల ఆడపిల్ల తరపున వాళ్ళని అస్సలు ఇసుకించొద్దు. నా కంటెంట్ ఏంటంటే, అదే కంటెంట్ అంటున్నా సారీ, నా ఇదేంటంటే నేను ఎప్పుడు మా వాళ్ళని ఎప్పుడు డబ్బులు అడగల. మా అత్తగారిని ఒక్కసారి డబ్బులు అడిగా. ఏది ఆ టైంలో నేను మన ఆటో కొనుక్కుందాం అని చెప్పి, అంటే ఏం పని చేయాలో తెలియట్లే. మా ఫ్రెండ్స్ వెనకాల తిరిగితే వాళ్ళు ఆటోలు తోలుతున్నారు అని చెప్పి ఆటో వెనకాల తిరుగుదాం అనేసి ఆటో తీసుకుంటే నాకు ఐడియా లేదు, అసలు అనుభవం లేదు, ఏమీ లేదు. మా అత్తగారిని అడిగితే అయ్యా మా దగ్గర అంత లేవయ్యా అని చెప్పేసి ఆమె అంది. ఎందుకంటే పాపం వాళ్ళు పూరే, మేము పూరే, ఎవరి దగ్గర డబ్బులు లేవు, పరిస్థితులు. సరే అట్టట్ట ఏదో మా తెప్పలు పడిపోయి అట్టట్ట లాక్కొచ్చేసాను. దేవుడి దయలో ఇక ఇక్కడ ఇక్కడ పడ్డాము. ఇక్కడ పడి కూడా ఏడు సంవత్సరాలు దగ్గర దగ్గర నరకం చూసేసి, ఏడు సంవత్సరాలు ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఏడు సంవత్సరాలు కొత్తలో మరి అన్ని ఇబ్బందులు కలిగి మేము ఈరోజు హ్యాపీగా బతుకుతున్నాం అంటే మా అనుభవాలు మీకేమన్నా ఉపయోగపడితే కొత్త వారు ఎవరినైతే కొత్తగా పెళ్లి చేసుకున్న వారు ఉపయోగించుకోండి. ఎందుకంటే చీటికి మాటికి కొట్టుకోవడం అలాంటి, నువ్వు తేలేదేంటి, నువ్వు తేలే మీ అమ్మ ఇంటికాడ నుంచి తే, లేకపోతే మీ అమ్మ ఏమైనా నీకేమైనా పెట్టిందా, మీ అత్త మామలు ఏమైనా పెట్టారా, వీళ్ళు ఏమైనా పెట్టారా, అవి మాట్లాడుకోబాకండి. ఎందుకంటే వాటి వల్ల ఉపయోగాలు లేవు. మనకొకటే జీవితానికి బలం, మనం మగాళ్ళుగా ఉండి కష్టపడి భార్య బిడ్డలను చూసుకోవటమే మన బలం. అది మనం వాళ్ళని ఎప్పుడు ఎంత బాగా చూసుకుంటామో అంత ప్రశంసలు మనకు వస్తానే ఉంటాయి. ఇంట్లో భార్య కానీ పిల్లలు కానీ మన మన ఇది చూసుకుంటారు వాళ్ళే. అంటే మన మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, చెప్పుకోరు. అయితే ఫ్రెండ్స్ ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోండి, అచ్చంగా ఖాళీగా కూర్చొని. లేదు భర్త కూడా చేసే డబ్బులు సరిపోకపోతే కొంతమంది ఆడవాళ్ళు బయటికి వెళ్ళి పని చేసుకుంటారు, తప్పేం లేదు. మనం కష్టపడుతున్నాం, మెయిన్గా మనం కష్టపడుతున్నాం, కష్టపడి హ్యాపీగా పని చేసుకొని మన కుటుంబం నెట్టుకొస్తారని చెప్పి మేము మా Venkatarao vlogs తర్వాత మేము అందరం అనుకుంటున్నాం. ఈరోజు ఏంటంటే ఈ వీడియో చేయడానికి కొంతమంది అందరూ ఎప్పుడు ఈ పని చేసే వీడియోలు వ్యాపారాలు పెడుతున్నారు, అవి కాదు. మీ ఇంట్లో సంగతులు, మీరు పడ్డ కష్టాలు చాలా ఉన్నాయి, చెప్పడానికి సమయం చాలదు. ఎందుకంటే ఎక్కువ కంటెంట్ పెడితే మీకు బోరు కొట్టిద్దని చెప్పేసి నేను ఎక్కువగా చేయట్లేదు. ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఒక సిక్స్ మినిట్స్ కానీ చేద్దామని నిర్ణయించుకున్నాం. ఈలోపు ఒక పని పడింది, మళ్ళీ బయటికి వెళ్ళి రా వచ్చేప్పటికి టైం పట్టింది, అందుకనే మళ్ళీ చేయడానికి రెడీ అయ్యాను. ఫ్రెండ్స్ ఒకటే గుర్తుంచుకోండి, మీరు ఎవరైనా సరే మీ కుటుంబాల్లో హ్యాపీగా పనిచేసుకొని సంతోషంగా ఉండాలని చెప్పి మేము చెప్పు, మేము సంతోషంగా ఉండాలని చెప్పి చెప్పు,
సంతోషంగా ఉండాలండి. మీ కుటుంబం, మీ పిల్లలు, భార్య భర్తలు బాగా చూసుకోవాలండి.
బాగా చూసుకోవాలి.
ఇంట్లో పిల్లల్ని చూసుకుంటే మీరు ఆనందంగా ఉంటారండి.
ముందు బాగా చదువుకోండి, పిల్లల్ని కొంచెం చదివించండి ఉన్న దాంట్లోనే, అది ఏ బడైనా సరే మీకు ఉన్న దాంట్లో చదివించుకోండి.
ఉన్న దాంట్లో చదివితే చాలండి. మా ఉన్నదాన్ని చదివించారు అని వాళ్ళు చెప్పుకోవాలి. ఉన్నా లేకపోయినా ఆ చదువు చేపిస్తే వాళ్ళకి అవసరం వస్తుంది. చదువు లేకపోతే ఇప్పుడు దేనికి పనికిరారండి. చదువు ఉంటేనే కొద్దిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు.
సరే ఫ్రెండ్స్, మరి మా Venkatarao vlogs తరపున మీరు అందరూ బాగుండాలి, మీ కుటుంబాలు బాగుండాలని చెప్పి మీరు కోరుకుంటున్నాం. ఓకేనా friends? Thank you, thank you for watching, thank you.